డాక్టర్ గారు, ఇటీవల కొంతకాలంగా తరచూ అనారోగ్యంతో బాధపడుతున్నాను. డాక్టర్ని సంప్రదించాను. ఆయన కొన్ని టెస్టులు నిర్వహించారు. అందులో నేను హెచ్ఐవికి గురైనట్లు తేలింది. చాలా భయం వేసింది. ఎప్పుడూ నాలో ఈ వ్యాధి ప్రవేశించిందో తెలీదు. ఎయిడ్స్ వ్యాధి సంక్రమించిన మొదటి నుండి మందులు వాడాలని, లేకపోతే త్వరగా చనిపోతారని నా క్లోజ్ ఫ్రెండ్ ఒకడు చెప్పాడు. నేను మందులు వాడలేదు. పైగా అనారోగ్యానికి కూడా గురవుతున్నాను. ఇక నాకు చావు దగ్గర పడినట్లేనా? భయంతో వణికిపోతున్నాను. మీరే ఏమన్నా మార్గం సూచించాలి అంటున్నారు.
ఈ రోజుల్లో ఎవ్వరు కూడా చావుకు దగ్గర పడనవసరం లేదు. హెచ్ఐవి ఎయిడ్స్ సంబంధించిన మందులు ఉన్నాయి, యాంటీరిట్రోవైరల్ డ్రగ్స్. ఆ మందులు సరిగా వాడుతూ మంచి ఆహారం తీసుకుని మంచి అలవాట్లు కలిగి ఉంటే, మందులు వాడుతూ ఉంటే చక్కగా ఉంటారు. హెచ్ఐవి తిరిగిగానే అది సిడి ఫోర్ కౌంట్ ఎంత ఉండండి, వైరల్ లోడ్ ఎంత ఉండండి, ఉండగానే మందులు మొదలెట్టేసేయాలి. మందులు మొదలెట్టేటట్లయితే వీలే వన్ ఇయర్లోనే హెచ్ఐవి సంబంధించిన వైరస్ ఆల్మోస్ట్ అన్డిటెక్టబుల్ లెవెల్లోకి వెళ్ళిపోతాయి. అంటే మనకి కనబని లెవెల్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట వన్ ఇయర్లో. అంచేత హెచ్ఐ పూర్వకాలం ఏంటి, సిడి ఫోర్ కౌంట్ రెండు వందల యాభైకి వస్తే మళ్ళెట్టాలి, మూడు వందల యాభై వస్తే మళ్ళెట్టాలి అని ఉండేది. ఇప్పుడు అలా కాదు, హెచ్ఐవి తెలిస్తే సిడి ఫోర్ కౌంట్ ఎంత ఉన్నా లెక్కలేదు, మొదలెట్టేయటమే. అంచేత ఎవ్వరు కూడా హెచ్ఐవి ఉన్నట్లయితే ఆగకూడదు, ముందు తెలుసుకోవాలి, మంచి మందులు వాడాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మంచి అలవాట్లు కలిగి ఉండాలి, మానసికంగా ప్రశాంతంగా ఉండాలి, కంటిని నిద్రపోవాలి, ఎక్కువ అలసిపోకుండా ఉండాలి. అలా ఉన్నట్లయితే వాళ్ళు కూడా అందరిలాగానే పూర్తి ఆరోగ్యంగా ఉంటారు.